జగద్గురు శ్రీకృష్ణాయ నమః. శ్రీ రాధాదామోదరాయ నమో నమః. మనం మహాభారతంలో ముందు వీడియోలో ఏం తెలుసుకున్నామో ఒకసారి గుర్తు చేసుకుందామండి. ధృతరాష్ట్రుడు పాండవులకు రాళ్ళు, గుట్టలు, అలాగే చిన్న చిన్న పల్లెలతో కూడిన ఒక ఖాండవ ప్రస్థం అనే రాజ్యాన్ని ఇచ్చి ఏలుకోండి అన్నాడు. కానీ తన పుత్రులకు మాత్రం ఎంతో వైభవోపేతమైన హస్తినాపురిని ఇచ్చాడు. పాండవుల వైపు ధర్మం ఉంది కనుక శ్రీకృష్ణ భగవానుడు వారికి తోడుగా ఉన్నాడు. వారు వారి కష్టంతో, స్వామి యొక్క దయతో ఖాండవప్రస్థమును ఎంతో వైభవోపేతంగా మార్చుకున్నారు. దానికి ఇంద్రప్రస్థ అని పేరు పెట్టుకున్నారు. మాయాదానవుడు తన ప్రాణాలను రక్షించినందుకు గాను కృతజ్ఞతగా పాండవులకు మయసభ అనే ఒక అద్భుతమైన సభను నిర్మించి బహుకరించాడు. అయితే ఒకరోజు ధర్మరాజు దగ్గరకు వచ్చిన నారద మహర్షి, మీ తండ్రి గారు యమసభలో ఉన్నారు అని చెప్పగా, మా తండ్రి యమసభలో ఎందుకున్నారు, ఆయన ఇంద్రసభలో కదా ఉండాల్సింది అనంటే, ఆయన ఎన్నో యజ్ఞయాగాదులు చేశారు, కానీ ఆయన రాజసూయ యాగం అనేది చేయలేదు నాయన, అందువల్లనే అతను యమసభలో ఉండిపోవాల్సి వచ్చింది అన్ అనగా, మేము ఇప్పుడు రాజసూయ యాగాన్ని చేస్తే మా తండ్రి ఇంద్రసభకు వెళ్తారా అని అడుగగా నారదుడు, చక్కగా చెయ్యండి, మీ తండ్రి తప్పకుండా ఇంద్రసభకు చేరుకుంటారు అని చెప్పి, అలాగే ఆ రాజసూయ యాగం చేయాల్సిన విధి విధానాన్ని కూడా ధర్మరాజుకు వివరించి నారద మహర్షి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునికి కబురు చేశాడు. నారదుడు వచ్చింది, ఆయనతో జరిగిన డిస్కషన్ అంతా కూడా యుధిష్ఠిరుడు శ్రీకృష్ణునికి చెప్పాడు. చెప్పగా శ్రీకృష్ణ భగవానుడు, చాలా మంచి విషయం ధర్మరాజా, కానీ జరాసంధుడు బ్రతికుండగా ఈ రాజసూయ యాగాన్ని చేయనివ్వడు, కనుక మనం ముందుగా వాడిని చంపేసి ఆ తర్వాత రాజసూయ యాగం చేస్తున్నట్లుగా ప్రకటన అనేది చేయాలి అని శ్రీకృష్ణుడు చెప్పగా, సరేనని అర్జునుణ్ణి, భీముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి తీసుకుని జరాసంధునిపై యుద్ధానికి వెళ్ళారు. పదమూడు రోజుల పాటు జరిగిన భీకర యుద్ధంలో భీమసేనుడు జరాసంధుణ్ణి వధించాడు. ఈ జరాసంధుడు ఎవరంటే కంసుని యొక్క మామగారు, అంటే కంసుని యొక్క భార్యలున్నారు కదా, అస్థి ప్రాస్తి అని, వారిద్దరికీ తండ్రి ఈ జరాసంధుడు. తర్వాత తిరిగి వచ్చి రాజసూయ యాగ ప్రకటన అనేది చేశారు పాండవులు. అసలు ఈ రాజసూయ యాగం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, నలుదిక్కుల్లో ఉన్నటువంటి రాజులందరినీ కూడా గెలుచుకొని ఆ రాజులందరికీ రాజుగా చక్రవర్తిగా ఉండి అధర్మం చేయాలనుకునే వారిని ధర్మ మార్గంలో పెట్టాలి. అందరూ కూడా ఈ చక్రవర్తి కంట్రోల్లోనే ఉంటారు. రాజసూయ యాగం అంటే ఇదేమీ మూడు నాలుగు రోజులు గుళ్ళో చేసే ఒక యజ్ఞం యాగము కాదండి. నాలుగు దిక్కుల్లోకి వెళ్ళి అక్కడున్న రాజులు అధార్మికులైతే వారిని ఓడించి, ధార్మికులైతే వారిని సామంతరాజులుగా చేసుకుని వారందరూ ఇచ్చే కానుకలతో చేసేదే ఈ రాజసూయ యాగం. ఈ రాజసూయ యాగం స్టార్ట్ అవ్వడానికి ముందు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనే తన నలుగురు తమ్ముళ్లను కూడా నాలుగు దిక్కులకు గెలుచుకురమ్మని పంపించాడు యుధిష్ఠిరుడు.
తూర్పు వైపుకు భీముడు, ఉత్తరానికి అర్జునుడు, నకుల సహదేవులు పడమర దక్షిణ దిక్కులకు వెళ్ళి అధార్మికుల్ని ఓడించి గెలుచుకుని ధార్మికులను సామంతరాజులుగా చేసుకుని తిరిగి వచ్చారు. యుధిష్ఠిరుడు చక్రవర్తి అయ్యాడు. గంగా తీరాన రాజసూయ యాగం స్టార్ట్ చేశారు. ఆ యాగానికి ముఖ్య పురోహితుడు ఎవరో తెలుసా అండి? వ్యాస భగవానుల వారు. ఆయనే ముఖ్య పురోహితునిగా ఉండి ఎంతోమంది గొప్ప గొప్ప మునులు అంటే నారదుడు, వైశంపాయనుడు లాంటి వాళ్ళు, ఇంకా ఋషులు వచ్చి ఈ యాగాన్ని జరిపించడానికి మొదలుపెట్టారు. ఇదంతా తన కుటుంబమే కనుక కౌరవులు కూడా వచ్చారండి. అందరినీ చూసి భీష్మ పితామహుడు ఎంతో సంతోషపడ్డాడు. ఇప్పుడు అంత పెద్ద ఫంక్షన్ను చూసుకునే బాధ్యతను ధర్మరాజు తన తమ్ముడైన కౌరవులకు అప్పగించాడు. అందరూ తెచ్చే కానుకలనేమో తీసుకొని భద్రపరిచే బాధ్యతను దుర్యోధనునికి, అందరికీ భోజన సదుపాయాలు చూసుకునే బాధ్యతను దుశ్శాసనునికి ప్రత్యేకంగా అప్పగించాడు యుధిష్ఠిరుడు. వారి వారి బాధ్యతలు వారు చాలా చక్కగా నిర్వర్తించారు. రాజసూయ యాగం చక్కగా జరిగింది. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు చివరగా రాజసూయ యాగంలో భాగంగా ఒక ఉత్తముణ్ణి ఎంచుకొని ఆయనకు అగ్రపూజ అనేది చెయ్యాలి. కాబట్టి ధర్మరాజు కురువృద్ధుడైన తన తాతగారిని అంటే భీష్మ పితామహుణ్ణి, భీష్మ పితామహ అగ్రపూజ ఎవరికి చేయమంటారు అని అడిగాడు. ఇంకెవరికి నాయనా, శ్రీకృష్ణ భగవానునికి చెయ్యి అని భీష్ముడు చెప్పగా, కృష్ణుడు సాక్షాత్తు నారాయణుడే అన్న విషయం భీష్మునికి తెలుసు కదా మరి, అందుకే అగ్రపూజ ఆయనకి చేయమని చెప్పాడు. ధర్మరాజు పాండవులు కృష్ణునికి అగ్రపూజ చేస్తూ ఉన్నారు. అలా జరుగుతూ ఉండగా ఒకడు పైకి లేచి ఆపండి అన్నాడు. వాడెవరో మీ అందరికీ తెలుసు కదా, వాడే శిశుపాలుడు. పాలివ్వడానికి వచ్చిన ఆడదాన్ని చంపినోడివి, ఎద్దుల్ని చంపినోడివి, నువ్వు క్షత్రియుడివా, ఆవుల్ని మేకల్ని కాసుకునేవాడివి అంటూ నానా రకాలుగా దుర్భాషలాడుతూ వాడి వికారాన్నంతా కూడా ప్రదర్శించాడు. వీడికి శ్రీకృష్ణుడంటే మహావైరమండి. శిశుపాలుడు గురించి మనం ముందు ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, దాని యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. అయితే వాడు వాడి జలసేనంతా కూడా చూపిస్తూ, కృష్ణుడు ఒక రాజు, అతనికి ఒక అగ్రపూజ, అది చెప్పే నువ్వు ఒక పెద్ద మనిషివి, ఇదంతా చూసే మేమంతా వెరివెంగళపలమా అంటూ అసలు ఎన్ని అనరాని మాటలనాలో అన్ని మాటలతో కూడా కృష్ణుణ్ణి అవమానిస్తూ ఉన్నాడు శిశుపాలుడు. శ్రీకృష్ణుడిని మాత్రమే కాదండి, అక్కడ భీష్మ పితామహుణ్ణి, పాండవుల్ని అందరినీ కూడా అవమానిస్తూనే ఉన్నాడు. ఇంకా చివరికి ద్రౌపదిని కూడా అవమానించాడు. అంతటితో కృష్ణునికి కోపం వచ్చింది. ఒక్కసారిగా పైకి లేచాడు కృష్ణ భగవానుడు. ఆపరా మూర్ఖుడా, పూర్వం నేను నరకాసుని వధ చేయడానికి వెళ్ళినప్పుడు నేను లేని టైం చూసి ద్వారకలో మంట పెట్టి నా ప్రజల్నే చంపాలని చూశావు కదా. నేను నీ తల్లికిచ్చిన మాట కోసం నీ వంద అధర్మ కార్యాలను కూడా మన్నించాను. ఈ రోజుతో నీ వంద అధర్మ కార్యాలు పూర్తయ్యాయి. ఇప్పుడు నువ్వు నూట ఒకటవ అధర్మ కార్యాన్ని చేస్తూ ఉన్నావు. ఇప్పుడు నీ టైం పూర్తయిపోయింది అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన సుదర్శన చక్రాన్ని శిశుపాలునిపై వదిలాడు.
శిశుపాలుని యొక్క శిరస్సు ఖండించబడింది. అది చూసి శిశుపాలునితో పాటు కృష్ణుణ్ణి అవమానించాలని పైకి లేచిన వాళ్ళందరూ కూడా టక్కున కూర్చుండిపోయారు. అందరూ కూడా ఆశ్చర్యంతో షాక్ గురైపోయారు. అందరూ షాకులోంచి తేరుకొని నెమ్మదిగా ఎవరి ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ ఇప్పుడు ఉన్న ఇద్దరు మెయిన్ క్యాండిడేట్స్ విలన్స్ కూడా జరాసంధుడు, శిశుపాలుడు, వాళ్ళిద్దరూ కూడా చనిపోయారు. ఇక అధర్మ కార్యాలు చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు కదా, ఇకనైనా మనం ధ ధర్మాన్ని వృద్ధి చేయవచ్చు అని ధర్మరాజు ఒక చక్రవర్తిగా అనుకున్నాడు. చివరగా మనం ఒకసారి వ్యాస భగవానుతో మాట్లాడదాము నారద మహర్షి చెప్పిన విషయం గురించి అని యుధిష్ఠిరుడు అనుకొని వ్యాస భగవాను దగ్గరకు వెళ్ళి, నారద మహర్షి నాకు ఒక విషయం చెప్పారు. పదమూడు సంవత్సరాల తర్వాత కలహం అనేది వచ్చి పెద్ద యుద్ధం అనేది వస్తుందని చెప్పారు ఆయన. దయచేసి దీని గురించి మీరు చెప్పండి అని వ్యాస భగవాన్ని అడగ్గా వ్యాస మహర్షి ఏం చెప్పారో తెలుసా అండి? తప్పకుండా ఆ పదమూడు సంవత్సరాల తర్వాత కలహం అనేది వస్తుంది, యుద్ధం అనేది వస్తుంది, ఎవరూ కూడా దాన్ని ఆపలేరు అని వ్యాస మహర్షి చెప్పారు. ఇది విన్న ధర్మరాజు ఏమనుకున్నాడంటే, మనతో కలహం పెట్టుకునే వాళ్ళు ఎవరుంటారు? నా తమ్ముళ్ళైన కౌరవులకే మేమంటే కాస్త అసూయ, కాబట్టి వారితో మేము కాస్త జాగ్రత్తగా వారు చెప్పింది వింటూ ఉన్నామనుకో, వారికి మాపై పాజిటివిటీ పెరుగుతుంది, అప్పుడు ఎలాంటి గొడవలు రావు, అప్పుడు ఎలాంటి యుద్ధాలు రావు, ఎందరో జనులు చనిపోకుండా రక్షింపబడతారు అని యుధిష్ఠిరుడు ఆలోచించాడు. మరి తర్వాత రోజుల్లో యుధిష్ఠిరుడు ఆలోచించినట్లుగానే జరిగిందా, లేకపోతే దానికి ఆపోజిట్లో జరిగిందా? మనం నెక్స్ట్ రాబోయే వీడియోలో తర్వాత ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇది వ్యాస మహాభారతం, మన జీవితాలకు సంబంధించింది, అందరికీ తెలియాల్సింది. ఈ మహాభారతం నుండే మనం ఎన్నో తెలుసుకోవచ్చు. Thank you for watching. జై శ్రీకృష్ణ.